కూర్చొని మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఆ పద్ధతులు మార్చుకొని పోతే మేము అందరం ఎట్లా పోవాలి? 4 నెలల నుంచి ఇక్కడ ఉన్నది ఏ రాష్ట్రంలో ప్రపంచంలో లేదు. ఇక్కడ ఇంత దారుణం, ఇంత దరిద్రం, ఇంత నికృష్టం ఎక్కడ లేదు ప్రపంచంలో. 4 నెలలు అడిగేటోడు ఎవరు లేడా మిమ్మల్ని? అంటే మీ ఇష్టమేనా? కడుపు కాలుతుంది ఒక్కొక్కది. రేపొద్దున మిత్రులారా, రేపొద్దున అందరం హన్మకొండ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అందరం మనం పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేసినాం, డీసీపీ గారికి ఇన్ఫార్మ్ చేసినాం. ఖచ్చితంగా రేపు పొద్దున శాంతియుత ర్యాలీ. మనకు ఏ పార్టీతో సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు. మన సమస్యలు మన పొట్టన కొట్టింది కాబట్టి మన సమస్యలు మాత్రమే మనం హైలైట్ చేసి రేపటి నుంచి మన సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు అందరం ధర్నాలు చేద్దాం, శాంతియుత ర్యాలీలు చేద్దాం, మన సమస్యలు పరిష్కరించుకుందామని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అంటే అసలు ప్రధానంగా ఎట్లాంటి సమస్య ఎదురవుతుంది ఇక్కడ?
ప్రధానంగా అంటే సార్, ఇప్పుడు మేము అంతకుముందు ఏంటంటే మాకు ఒకటి అంతకుముందు కూడా స్లాట్ బుకింగ్ ఉండే, ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన స్లాట్ బుకింగ్ ఏం లేదు. అంతకుముందు కూడా స్లాట్ బుకింగ్ ఉండే. ఇప్పుడు స్లాట్ బుకింగ్ చేయాలంటే ఇండివిజువల్ చేసుకోవాలి, చేసుకోవడానికి ఇబ్బంది ఏం లేదు. దాంట్లో ఇప్పుడు నాది ఒక ప్రాపర్టీ ఉన్నది, నేను రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకున్నప్పుడు దాంట్లో ఏమడుగుతుంది, పీటీఐ నెంబర్ అడుగుతుంది. పీటీఐ నెంబర్ లేదు, పీటీఐ నెంబర్ జనరేట్ చేసుకోమంటుంది. పీటీఐ నెంబర్ జనరేట్ చేసుకుంటే దాంట్లో మనకు కొన్ని వార్డ్స్ వస్తలేవు, కొన్ని మండలాలు సెలెక్ట్ అవుతలేవు, అది మొత్తం లోపపూరితంగా ఉన్నది వెబ్సైట్. అదొకటి అయిపోయింది. ఇవాళ నేను ఒక 30 x 60 ఒక ప్లాట్ కొనుక్కున్నాను. నేను ప్లాట్ కొనుక్కుంటే నా డాక్యుమెంట్లో పాత ప్రకారం ఏంటంటే నాది 30 ఫేసింగ్ 60 లోతు అని చెప్పి మెన్షన్ చేసి ఉండేది. రేపు పొద్దున నా పక్క ప్లాట్ ఉందని లోన్లైనా కూడా 60 నా డాక్యుమెంట్లో 30 వెడల్పున్న చూడు 60 లోతున్నదని చెప్పి నేను చేసుకుంటా. కానీ దీంట్లో ఛాన్స్ లేదు. నాకు 200 గజాల భూమి ఉన్నది, నీ 200 గజాలు ఎక్కడున్నది, ఎట్లున్నది, ఎవరికి తెలుస్తుంది, ఎట్లున్నది, ఎక్కడున్నది, ఎంత 200 గజాలు అవుతుంది, దానికి క్యాల్కులేషన్ ఉండాలి కదా, అది లేదు. ఇంకోటి ఏమున్నది, ఇప్పుడు షెడ్యూల్ లేదు దాంట్లో. ఇప్పుడు చెక్ మెన్షన్ చేసే అవకాశం లేదు. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇప్పుడు హౌసింగ్ లోన్ బిల్డర్ ఎట్లా అంటే ఒక ఇల్లు అమ్మితే వాడు బ్యాంక్ లోన్ ఎంత వస్తుందో అంత చెక్ తీసుకుంటారు. చెక్ తీసుకున్న చెక్ నెంబర్ దాంట్లో మెన్షన్ చేసి ఇస్తారు. కానీ దీంట్లో అవకాశం కూడా లేదు. ఇప్పుడు బ్యాంక్ వాడికి నేను కస్టమర్ రిజిస్ట్రేషన్ చేస్తే బ్యాంక్ లోన్ ఇవ్వకపోతే నా పరిస్థితి ఏంది? ఇన్ని విధాలుగా సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి. మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెమోరాండం తయారు చేసుకుంటున్నాం. మేము
ప్రభుత్వం పాత పద్ధతిలోనే అని చెప్పింది కదా మరి KCR గారు.
ప్రభుత్వం పాత పద్ధతులు అని చెప్పి ఒక అబద్ధాలు చెప్పే నీచ స్థాయికి, ఒక అబద్ధాలు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక నికృతమైన ఒక వికృత క్రీడ ఇది. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం అబద్ధం చెప్పిందంటే ప్రజలందరూ అబద్ధాలు ఆడొచ్చుగా ఇప్పటి నుంచి. ఎందుకంటే వాళ్ళు చెప్పింది అబద్ధమే. హైకోర్టులో పాత పద్ధతి అన్నాడు కేటీఆర్ గారు. బిల్డర్ సబ్మిట్లో 100% 2-3 రోజుల్లో మేము పాత పద్ధతి ప్రకారం చేస్తామని కేటీఆర్ గారు చెప్పిండు. హైకోర్టులో గవర్నమెంట్ చెప్పింది. చెప్పినాక కూడా పేరు మార్చి కొత్త పద్ధతి, అంత అబద్ధం ఆడాల్సిన అవసరం మీకు ఏమున్నది? అంత అబద్ధం మీరు చెప్పండి, డైరెక్ట్ హైకోర్టు చెప్పండి, మేము కొత్త పద్ధతి ప్రకారం చేస్తామని చెప్పండి. మీరు చేసినప్పుడు సమస్యలు మీరు 3 నెలలు బంద్ పెట్టినప్పుడు మీరు ఏం గడ్డి వీకిండ్లు? ఇప్పుడు లోపభూషణంగా ఉన్నదని చెప్పి మంత్రి ఉపసంఘం వేస్తే వాళ్ళు ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు? మళ్ళీ అప్పటిదాకా చచ్చిపోవాలి వీళ్ళందరూ. అంటే మీ ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఎంప్లాయీస్ రేపు పొద్దున ఎమ్మెల్యే సీట్ పీకేస్తానని చెప్పి పీకింట్లో పంపితే ఏం చేస్తాడు? మనకు అవకాశం ఎందుకు పీకేస్తాను, పీకేస్తే నష్టం ఏంది, లాభం ఏంది? అవకాశం ఇవ్వాలి కదా కస్టమర్లకు కూడా, మాలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా. ఎట్లా చేస్తే మంచిగా ఉంటే, ఎట్లా చేస్తుంటే ఏం చెప్పకుండా ఒకటేసారి బంద్ పెట్టేసి మమ్మల్ని ఆగం చేసిండు. మా జీవితాలు మొత్తం నాశనం చేసిండు. ఆర్థికంగా నష్టపోయినాం, అన్ని విధాలు మానసికంగా నష్టపోయినాం, ఇంకా చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా నష్టపోయిన దాని గురించి మేము బాధపడుతున్నాం. ఇప్పటికైనా కూడా మీరు పాత పద్ధతి ప్రకారం చేసి ఒక 1 year కొనసాగి.